హలో అండి, welcome back to Me Andhra Ammayi BhavaniVlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు నేను చూపించబోతున్న కలెక్షన్స్ వచ్చి మీకు గోల్డ్లో లేటెస్ట్ మోడల్తో మేము ముందుకు వచ్చేసాను. Gold earrings collections and black beads, కొంచెం హారం సెట్స్ అనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నా. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అలాగే ఈ రోజు గోల్డ్ సిల్వర్ రేట్ ఎంత ఉంది, ఎంత పెరిగింది, ఎంత తగ్గింది అనేది కూడా తెలుసుకోవచ్చు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి ధరలు ఎంత కాస్ట్ ఉందో ఫ్రెండ్స్. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో బంగారం వెండి ధరలు ఈ విధంగా ఉందండి. మీకు 22 క్యారెట్ గోల్డ్ రేట్ వచ్చి గ్రామ్ వచ్చి 7,130 రూపాయలు ఉందండి. 8 గ్రాములు వచ్చి 57,000 రూపాయలు ఉందండి. 10 గ్రాములు వచ్చి 71,300 రూపాయలు ఉందండి. అలాగే 24 క్యారెట్ గోల్డ్ రేట్ వచ్చి మీకు 7,800 రూపాయలు ఉందండి. 8 గ్రాములు వచ్చి 62,272 రూపాయలు ఉందండి. 10 గ్రాములు వచ్చి 77,850 రూపాయలు ఉందండి. అలాగే 18 క్యారెట్ల గోల్డ్ రేట్ వచ్చి మీకు గ్రామ్ వచ్చి 5,800 రూపాయలు ఉందండి. 8 గ్రాములు వచ్చి 46,700 రూపాయలు ఉందండి. 10 గ్రాములు వచ్చి 58,350 రూపాయలు ఉందండి. టుడే గోల్డ్ రేట్ అదేనండి. నిన్నటి చూసుకుంటే వాటికి ఏ మాత్రం తగ్గలేదండి. నిన్న సేమ్ రేట్ ఎలా ఉందో ఇవాళ కూడా అలాగే ఉందండి రేటు. సిల్వర్ రేట్ వచ్చి మీకు గ్రామ్ వచ్చి 103 రూపాయలు ఉందండి. కేజీ వెండి ధర వచ్చి కేజీ 1,02,000 రూపాయలు ఉందండి. Today gold and silver rate అదేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్ చేయడం వల్ల ఇంకా మోర్ దాన్ వీడియో చేయాలని మోటివేషన్ వస్తుంది. ప్లీజ్ మన ఛానల్ సపోర్ట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. వాళ్ళకి నచ్చిన డిజైన్ అనేది ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకుంటారు. ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్స్ వచ్చి ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ వచ్చేసారా. ఇక పైన కనబడుతున్నాయి బుట్టలు దిద్దులు. కింద బుట్టలు ఉంది కదా, బుట్ట కావాలనుకున్న వాళ్ళు బుట్టలు ఏది ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే ఆ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్స్ వచ్చి black beads collections, light weight లో ఉంటుందండి. వెయిట్ వచ్చి మీకు లెంత్ వచ్చి మీకు 16 గ్రామ్స్ ఉంది. అలాగే కొన్ని అయితే 18 గ్రామ్స్ ఉంది. మాక్సిమం 16 గ్రామ్స్ ఆ రేంజ్ లో ఉందండి. షార్ట్ లెంత్ వస్తుంది మీకు 18 ఇంచెస్ వస్తుంది. మీకు లైట్ వెయిట్ లోనే ఉంటుంది. స్టార్టింగ్ వచ్చి మీకు 4 to 16 grams, 18 grams ఆ రేంజ్ లో ఉంటాయండి. మీకు 4 to 6 గ్రామ్స్లో కూడా ఉన్నాయి కొన్ని అయితే. ఇగో ఇప్పుడు లైట్ వెయిట్లో మీకు 5 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. మీకు పెండెంట్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. కొంతమంది లైట్ వెయిట్లో యూజ్ చేసుకుంటారు, కొంతమంది ఏమో హెవీగా. ఒక్కొక్కరిది ఒక్కొక్క చాయిస్ కదా ఫ్రెండ్స్, మనం చెప్పలేం. కాబట్టి మీకు ఏ డిజైన్ కావాలనుకుంటే డైరెక్ట్గా షాప్కి వెళ్ళిపోయి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇది చాలా బాగుందండి ఫినిషింగ్ కానీ, పెండెంట్ కానీ, బ్లాక్ బీడ్స్ కానీ. కొంతమంది గోల్డ్ ఇష్టపెట్టి మధ్య మధ్యలో అక్కడక్కడ బ్లాక్ బీడ్స్ వాడతారు, యూజ్ చేస్తారు. కొంతమంది చైన్ టైప్లో వాడతారు, కొంతమంది 2 లైన్స్ వాడతారు, కొంతమంది సింగిల్ లైన్ వాడతారు. అలా మన చాయిస్ కాదు కదండి, ఎవరికి ఏది ఇష్టమైతే అది ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి.
అలాగే మన ఛానల్లో అనేది 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్ అనేది సేల్ చేస్తున్నాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం గ్రూప్లో జాయిన్ అవ్వండి. నేను గ్రూప్ లింక్ అనేది ఇస్తాను. వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, శారీస్ గ్రూప్ ఉంది, జ్యువెలరీ గ్రూప్ ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అండి. డైలీ అనేది అప్డేట్ ఇస్తూ ఉంటాను. ప్లీజ్ మన ఛానల్ అనేది సపోర్ట్ చేయండి. ఇప్పుడు దాకా మన ఛానల్ అనేది యూట్యూబ్ సబ్స్క్రైబర్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇలాగే మన ఛానల్ అనేది గ్రోత్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ అనేది అప్డేట్ అనేది లైఫ్ స్టైల్లో పెడతానండి. And travel vlogs, gold cost ఎంత ఉంది ఏంటి అనేది నేను అప్డేట్ ఇస్తూ ఉంటాను. పెండెంట్ లేకుండా పెండెంట్ ఉండి కొంతమంది పెండెంట్ లేకుండా ఇష్టపడతారు, కొంతమంది పెండెంట్తో ఇష్టపడతారు. అలా కొన్ని కొన్ని ఇమేజెస్ రూపంలో నేను ఈ వీడియోలో పెట్టాను. చూసారు ఎంత బాగున్నాయో బ్లాక్ బీడ్స్ అయితే సూపర్ డూపర్ కలెక్షన్స్ అయితే నాకైతే బాగా నచ్చినాయండి. ఈ కలెక్షన్స్ అయితే నాకు లైట్ వెయిట్లోనే నాకు సెకండ్ ఇది నచ్చిందండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా, మోస్ట్ మోస్ట్ ట్రెండింగ్ అంటే అనాల్సిందే. అది బిగ్ బాస్ I button కానీ, లాకెట్స్ కానీ, పెండెంట్స్ కానీ సూపర్ అండి. నాకైతే బాగా నచ్చేసినాయి బ్లాక్ బీడ్స్. అలాగే మన దగ్గర బ్రాస్లెట్స్ ఉంటాయి, మాటీల కలెక్షన్స్ ఉన్నాయి, నక్లెస్ డిజైన్స్ ఉంటాయి, ఆల్ కలెక్షన్స్ అనేది ఉంటుంది. మీకు ఏ కలెక్షన్స్ అనేది కావాలో నాకు కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగున్నాయో, కళ్ళు చెదిరిపోతున్నాయండి, అంత బాగున్నాయి కలెక్షన్స్ అన్ని. లైట్ వెయిట్లో గోల్డ్ లేదు మన దగ్గరే తీసుకుంటానంటే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే మీరు దగ్గర ఉంటే మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. షాప్ అడ్రస్ డీటెయిల్స్ అనేది నేను వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను ఫుల్ డీటెయిల్స్ అనేది వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. ఓకేనా? ఇంకేమైనా డౌట్లు ఉంటే నాకు కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Next వీడియోలో కలుసుకుందాం.